సామాన్య రైతు కుటుంబంలో పుట్టి పారిశ్రామికవేత్తగా, వ్యాపారవేత్తగా, రాజకీయవేత్తగా, ప్రజా ప్రతినిధి స్థాయికి అంచెలంచెలుగా ఎదిగిన ఖమ్మం 16వ డివిజన్ కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వర్లు ముదిరాజ్ అభినందనీయులు అని పలువురు ముదిరాజ్ నాయకులు, ఇతర ప్రముఖులు అన్నారు. రాజకీయ ప్రాంతాలకు అతీతంగా డివిజన్ను అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మేడారపు వెంకటేశ్వర్లు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలి అని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి అని వారు ఆకాంక్షించారు. ఖమ్మం 16వ డివిజన్ కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వర్లు ముదిరాజ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అభిమానులు బాణసంచా కాల్చి, నృత్యాలు చేసి సంబరాలు జరుపుకున్నారు. డివిజన్ పరిధిలోని దంసలాపురం, అగ్రహారం, శ్రీరామ్ హిల్స్, కొత్త కాలనీలోని ప్రధాన కూడలిలో ఏర్పాటు చేసిన వివిధ సభల్లో మేడారపు వెంకటేశ్వర్లు కేకును కత్తిరించి మిఠాయిలు పంపిణీ చేశారు. తెలంగాణ ముదిరాజ్ మహాసభ 16వ డివిజన్ అధ్యక్షులు నల్లా శేషయ్య ముదిరాజ్ అధ్యక్షతన నిర్వహించిన సభల్లో జిల్లా అధ్యక్షులు రావుల హనుమంతరావు, సీనియర్ నాయకులు ములకలపల్లి సంగమేశ్వరరావు, గోల్కొండ అంజయ్య, శ్రీనివాస్ మారబోయిన, లింగనబోయిన లక్ష్మణ్, చింతకాయల లక్ష్మీనారాయణ, తిప్పట్ల నరసింహారావు, తౌడబోయిన కృష్ణ, గాదె రాంబాబు ప్రసంగించారు. వేడుకలను డివిజన్ కార్యదర్శి లింగం హనుమంతరావు, నాయకులు నర్రా రమేష్, లింగనబోయిన సంపత్, మేడరపు శ్రీనివాసరావు, ఎరకనబోయిన వెంకట్రావు, గాదె శ్రీను, నర్ల కోటేశ్వరరావు, నర్ల శ్రీకాంత్, చిన్నబోయిన నరేష్, తోట సాయి తదితరులు పర్యవేక్షించారు.
ఇంకా రాబోయేటువంటి వారి జీవితాంతం ప్రజాసేవలో ఎంతో ఉన్నత స్థాయికి రాజకీయంగా ఎదగాలని ఈ ప్రాంత ప్రజలైనటువంటి అందరూ కూడా మీ అందరం కూడా కోరుకుంటూ వారికి మా తరపు నుంచి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముదిరాజు ముద్దుబిడ్డ మేడారపు వెంకటేశ్వర్లు గారికి మనందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
కార్పొరేటర్ ముదిరాజుల ముద్దుబిడ్డ గౌరవనీయులు శ్రీ మేడారపు వెంకటేశ్వర్లు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ముదిరాజుల తరపున, డివిజన్ కమిటీ తరపున, ఖమ్మం టౌన్ తరపున తెలియజేస్తూ ఉన్నాను.
సంగమేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి మన ముదిరాజు బంధువులందరికీ, అలా ఈరోజు 16వ డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి మేడారపు వెంకటేశ్వర్లు గారు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవటం మనందరికీ సంతోషం. ఆయన ఈ 16వ డివిజన్లో జన హృదయ నేతగా, జన సమస్యల్ని వెంటనే పరిష్కరించే మంచి మనిషిగా మీ అందరికీ సుపరిచితుడు, మా అందరికీ సుపరిచితుడు. అలాగే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముదిరాజులను అందరినీ కలుపుకొని ఆయన ఒక మహత్తర కార్యక్రమాన్ని మన యొక్క జాతిని మేల్కొల్పడానికి ఆయన పనిచేయాలని చెప్పి హృదయపూర్వకంగా ఈ జన్మదినం సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మీ అభివృద్ధికి ఎలాగైతే పనిచేశారో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మన జాతి చాలా వెనుకబడి ఉంది. మన జాతిని ఉద్ధరించడానికి ఆయన ముందుండి నడిపించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేడారపు వెంకటేశ్వర్లు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
అందరూ క్లాప్స్. జిల్లాధ్యక్షుడు రావులందరూ గారిని స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నాం.
చూడకపోతుంటావో ఇంట్లో తిన్నదాన్ని నేను కుదురాల దాన్ని చిన్నలు చూపిస్తావో కుదురాల మనసు నాది చిన్నగా పోతుంటావో చూడకపోతుంటావో ఇంట్లో తిన్నదాన్ని నేను కుదురాల దాన్ని చిన్నలు చూపిస్తావో పిల్లగా వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో నా పిల్లగా వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో.
గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మన కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు.
మేడారపు వెంకటేశ్వర్లు గారు 16 డివిజన్ కార్పొరేటర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఆటో యూనియన్ తరఫున.
కార్పొరేటర్ గారు మేడారపు వెంకటేశ్వర్లు గారికి ధన్యవాదాలు. మరి రావట్లేదా? రైతు కుటుంబం నుంచి వచ్చి ప్రజలకి సేవలు అందిస్తూ మరి ఒక మచ్చలేని మనిషిగా డివిజన్లో తిరుగుతూ ఆయనతో పాటు మేము కూడా పనిచేస్తున్నాం, మంచిగా ప్రజల్లో తిరుగుతున్నాం. మీరందరూ గమనించి మళ్ళీ మేడారపు వెంకటేశ్వర గారికి టికెట్ వస్తే మళ్ళీ అందరం కలిసి మళ్ళీ బెస్ట్గా పనిచేయాలి.
మన కార్పొరేటర్ గారి ప్రస్థానం రైతు బిడ్డగా జన్మించి రైతు కుటుంబంలో ఒక ఉత్తమ రైతుగా రాణించి తర్వాత ఒక గ్రానైట్ పరిశ్రమలో ఇండస్ట్రీగా వచ్చి ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తగా రాణించి తర్వాత మన రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో ఫస్ట్ అటెంప్ట్ లోనే డివిజన్ కార్పొరేటర్ గా విజయ దుందుబి మోగించి ఈ రోజు మన డివిజన్ లో ఒక మా ముదిరాజు ముద్దుబిడ్డ కార్పొరేటర్ గెలిచినందుకు మేమందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా డివిజన్ కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వర గారికి జన్మదిన శుభాకాంక్షలు. ముందు ముందు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ముదిరాజు బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ములకలపల్లి సంగమేశ్వర గారు నడిపించవలసిందిగా కోరుతున్నాం.
16వ డివిజను కార్పొరేటర్ గారు ముదిరాజు ముద్దబిడ్డ మేడారపు వెంకటేశ్వర్లు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఒక ముదిరాజు కులమే కాదు, రాజకీయంగా ఒక కులాన్నే మేదేసుకొని చేస్తే రాజకీయ నాయకులు గారు వారి ఈ ప్రాంతంలో అన్ని కులాలు, అన్ని వర్గాల్ని మమేకం చేస్తూ వారందరి గుండెల్లో ఒక సుస్థిర స్థానాన్ని కల్పించుకొని వారు కార్పొరేటర్గా ఈ ఏరియా అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తూ వారికంటూ ఒక స్థానాన్ని కల్పించుకున్న మేడారపు వెంకటేశ్వర్లు గారు వారు.
పెద్దలు ఈ 16వ డివిజన్ కార్పొరేటర్గా విజయవంతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ వారు ఈరోజు మనందరి సమక్షంలో వారి జన్మదినాన్ని నిర్వహించుకుంటున్నారు. దానికి మనందరం చాలా గర్వంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యలో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు, ముందు కూర్చున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా మీరు చప్పట్లతో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా ఈ వేదిక మీద వారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీ అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. మేడారపు వెంకటేశ్వర్లు గారు నిగర్వి, నిరాంబరుడు, పారిశ్రామికవేత్త, సమాజ అభివృద్ధి కోసం అనునిత్యం తప్పించేటువంటి మహా గొప్ప రాజకీయవేత్త. అలాంటి మహానాయకుడు ఈ ప్రాంతంలో ముదిరాజు కులంలో పుట్టినప్పటికీ ఆయన ప్రజల మనిషి, అందరి మనిషి. ముదిరాజులు వారిని మరి ఆళ్ళ ఆంజిరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆంజిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు అలాగే
రమేష్ నెక్స్ట్ మన ముద్ర.
గ్రామ ముదిరాజు ఎలాగా మన వెంకటేశ్వర గారిని కేక్ కట్ చేయాల్సింది. బర్త్డే పాడుకోవాలండి. హ్యాపీ బర్త్డే అందరు టు you happy. అమ్మాయిలు.
మీరు చేస్తారా? ఇక సన్మానానికి వారి యొక్క జన్మదిన వేడుకల్ని కనుల పండుగ వారి యొక్క అభిమానులు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇలాంటి ఉన్నటువంటి వారి యొక్క జన్మదిన ఇది అయిన తర్వాత నేను ఒకసారి కలుపుతాను. ఏదైనా ఉంటే.
రవి గోపిరా మరి వెళ్ళిపోతున్నారు, మరి వెళ్ళిపోతున్నారు. ఉన్నాయి ఉన్నాయి పెడదాం. అది పైకి వచ్చినావా? మా దగ్గర తెలియదు, మాకేం లేదు.
లేదు, ఏడా తీసుకుంది పుట్టించు అది పద్ధతి.
ఏ కార్యక్రమం ఉన్నా కానీ చిన్న సిరి సత్కార సన్మానం ఉంటుంది. రమేష్ కూర్చోండి.
వామ్మ పాప లేట్ అయింది బా.